ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. శ్రీరామకృష్ణాశ్రమం, రాజులపాలెం, ఏర్పేడు మండలం, తిరుపతి జిల్లా. మన ఆశ్రమం శ్రీ సద్గురు మలయాళ స్వామి స్థాపించినటువంటి వ్యాసాశ్రమమునకు దగ్గరగా ఒక తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఇది ఆశ్రమం యొక్క నివాస స్థానమునకు గుర్తింపుగా మీకు తెలియచేయడమైనది. మనం ఈరోజు శ్రీ రమణ భాషణములకు సాగుతున్నటువంటి సత్సంగ కార్యక్రమానికి స్వాగతం తెలియచేస్తూ నాలుగు వందల డెబ్బై ఎనిమిదవ పేజ్, నాలుగు వందల ఇరవై ఏడవ భాషణం మధ్యలో ఉన్నాం. దాన్ని కొనసాగించవలసిందిగా కోరుచున్నాను.
భక్తుడు: ఇప్పుడు ఆత్మకు నేను దూరంగా ఉన్నాను. ఆత్మను చేరడానికి అడుగులు వెనకకు వేయాలి. మహర్షి: ఆ దూరం ఎంత? వేరుగా ఉన్నాను అనేది ఎవరు? రెండు నేనులు ఉండగలవా?
Very good. భక్తుడు మహర్షిని అడిగారు ఇలా, ఏ భగవాన్, ఇప్పుడు నేను ఆత్మకు దూరంగా ఉన్నాను, ఆత్మను చేరడానికి అడుగులు వెనకకు వేయాలి, అవును కదా మహర్షి అని అడిగారు. అంటే ఆత్మను చేరడానికి అడుగులు వెనకకు వేయాలి అని ఆ భక్తుడు అడిగినటువంటి ఆంతర్యమేమనగా, ఎప్పుడు కానీ అద్వైత జ్ఞానంలో యాడింగ్ ఉండదు, చేర్చేది ఉండదు, తీసివేత ఉంటుంది. ఇది బాగా మనం అర్థం చేసుకోవాలి. ఇక చాలా తెలుసుకోవాలి అని అనుకోవడం కొన్ని మార్గాలలో భక్తి అనిపిస్తుంది. వాస్తవానికి పద్యాలు తెలుసుకోవాలి, చాలా పురాణాలు చదవాలి, చాలా విషయాలు తెలుసుకోవాలి. ఇవి యాడింగా డిలిషన్సా? యాడింగ్ అంటే చేర్పుల, తీసివేతలా? చేర్పులు అంటే మనకు తెలిసి ఉన్నటువంటి జ్ఞానానికి ఇంకా కొన్ని విషయాలు చేరుస్తున్నామన్నమాట. ఇది అనుకుంటాం మనం భగవంతుని చేరడానికి చాలా విషయాలు తెలుసుకోవాలి అని అనుకుంటాం, అవునా కాదండి? ఇది మనం అనుకుంటున్నటువంటిది. కానీ వేదాంతములు అలా కాదండి. ఆ భక్తుడు అడిగిన ప్రశ్న అది. వేదాంతములో చేర్చడం కుదరదు, మరి ఏమిటి? తీసివేయడం జరగాలి. అర్థమైందా? ఎలా అంటే మీకు సులభంగా అర్థమయ్యేటట్టు చెప్తాను. ఒక రత్నం పెట్టాం, దాని మీద కొన్ని వందల వస్తువులు కప్పాం. ఇప్పుడు ఆ రత్నాన్ని మనం దర్శించాలంటే ఈ వస్తువులన్నీ తీసివేయాలనా, ఇంకా వస్తువులను ఆ రత్నం మీద చేర్చాలనా? తీసివేయాలి, అంతే కదా నాన్న. ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క వస్తువు తీసివేయగా తీసివేయగా ఆ వంద వస్తువులను తీసివేసిన పిమ్మట ఆ రత్నము దర్శనమిస్తుంది మనకు. అది వేదాంతం. కానీ ఉపాసనలో, కర్మకాండలలో, ఇక కొన్ని భగవంతుని చేరాలనుకున్నటువంటి మార్గాలలో తీసివేయడాలు ఉండదు, వేసివేయడాలే ఉంటాయి. మనం చెప్తుంటాం, స్వామి గంధాభిషేకం నీకు, పూలాభిషేకం నీకు, ఏనన్నా తేనాభిషేకం నీకు, పత్రం పుష్పం ఫలం ఇవన్నీ కూడా నీకు, నైవేద్యం కూడా నీకు, ఆభరణాలు కూడా నీకు. ఇక ఎన్ని వేస్తున్నావో చూడు దేవుడి మీద. ఇవన్నీ దేవుడికి, పట్టు వస్త్రాలు నీకు. ఇన్ని వేసిన తర్వాత అక్కడ భగవంతుడు ఉండడు నాయన, ఎవరుంటారు? ఈ అలంకారాలే ఉంటాయి. సత్య వస్తువును కమ్మిన తర్వాత సత్య వస్తువు ఎలా ఎలా కనబడుతుందండి? అర్థమైందండి? కాబట్టి ఒక వస్తువును మనం అనేక రకాలైనటువంటి వివిధ సామగ్రితో దాన్ని కప్పిపుచ్చిన తరువాత ఆ వస్తువు మనకు ప్రత్యక్ష సాక్షాత్కారము ఇవ్వదు. ఆధ్యాత్మికం కూడా అంతే. మనకున్నటువంటి అజ్ఞానం అన్నటువంటి ఈ వంద పొరలు, వ్యక్తిగత అహంకారాలు, కులాహంకారము, జాతి అహంకారము, ధనాహంకారము, రూపహంకారము, ఎన్నో అహంకారాలు మన ఆత్మ అన్నటువంటి ఆ సత్య వస్తువును కప్పిపుచ్చి ఉంచితే మనకు ఆత్మదర్శనం ఎలా కలుగుతుందండి? అది ఆ ప్రశ్న అడిగేటువంటి భక్తుడు ఈ జ్ఞానము తెలిసి ఉండి అడుగుతున్నాడు. ఏ భగవాన్, నేను ఇప్పుడు వెనక్కు అడుగులు వేయాలనా ముందుకు అడుగులు వేయాలనా? అనగా ముందుకు అడుగులు వేయడం అంటే చేర్చడం, వెనకకు అడుగులు వేయడం అంటే తీసివేయడం. ఇప్పుడు అర్థమైంది కదా మీకు? ముందుకు అడుగులంటే ఇంకా చేర్చడం, స్తోత్రాలు చేర్చడం, నైవేద్యాలు చేర్చడం, కర్మకాండ చేర్చడం, హోమాలు చేర్చడం, ఇవన్నీ భగవంతునికి చేర్చడం. ఈ చేర్చడంలో ఏమి జరుగుతుందంటే అపరాధం. ఇవన్నీ ఆ ఆ సత్య వస్తువును కనబడనీయకుండా చేస్తాయే గాని కనబడేటట్లుగా చెయ్యవు. అర్థమైందండి? ఏకసంతాగ్రాహి అని ఎవరని అంటారంటే ఒకే వస్తువుని చాలా తక్కువ సమయంలో గుర్తుపెట్టుకోగలిగినటువంటి వాడు, తక్కువ సమయంలో దాన్ని తెలుసుకోగలిగినటువంటి వాడు, అవునా కదా? ఒకసారి చదివితే గుర్తుండేవాడిని ఏకసంతాగ్రాహి అంటారు, అవునా? అలా ధ్యానము అనగా ఏక వస్తువుపై నీ మనసు నిలపడం. ఏక వస్తువుపై నీ మనసు నిలపాలంటే బహు వేల రూపములలో ఉన్నటువంటి ఆలోచనలను తీసివేయాలనా చేర్చవలనా? తీసివేయాలి. అనేక వందల ఆలోచనలు తీసివేస్తే మిగిలినటువంటి ఏకైకమైన ఆలోచన ఆత్మ. అర్థమైందా? అందుకని ఆ భక్తుడు అడిగిన ప్రశ్న, ఏ భగవాన్, నేను ఆత్మను దర్శించాలంటే, చేరాలంటే వెనకకు అడుగులు వెయ్యాలనా ముందుకు అడుగులు వెయ్యాలనా? వెనకకు అడుగులు వెయ్యాలి. ఇక్కడ వెనకకు అడుగులు వెయ్యాలంటే తీసివేయడం, ముందుకు అడుగులు వేయాలంటే చేర్చడం. ఇప్పుడు చేర్చితే భగవంతునికి దగ్గర అవుతామా, తీసివేస్తే భగవంతునికి దగ్గర అవుతామండి? తీసివేయాలి. అది ఆయన అన్నమాట. ఇప్పుడు అర్థమైందా భక్తులు అడిగిన ప్రశ్న? దానికి మహర్షి ఆ ఆ దూరం ఎంతయ్యా, ఎంత దూరంలో ఉండవు అడుగులు వేయడానికి నువ్వు? వేరుగా నున్నదెవరు? ఏమండి, హైదరాబాదులో ఒక వ్యక్తి ఉంటే నేను ఆ వ్యక్తిని చేరవలెను అని అంటే ఎంత దూరంలో ఉన్నాడు అని లెక్కించాలి. అలా లేదే, నీ ఆత్మే నీవై ఉన్నావు, నీలోనే ఉన్నది, నీవయ్యే ఉన్నావు, చాలా దగ్గర, దగ్గర కాదు అదే అభిన్నం. అలా ఉంటే వేరుగా ఉండేది ఎవరు? రెండు నేనులు ఉన్నాయా? లేవే, ఒకే నేను కదా, ఆ నేనే నీవు.
ఆ ఆత్మరూపంలో ఉన్నదే నీవైతే ఇక చేరవలసింది ఎవరిని, చూడవలసింది ఎవరిని? కాబట్టి చాలా దగ్గరగా ఉన్నావు, నీవే అయి ఉన్నావు. అలా అయి ఉండి కూడా నాన్న నేను ఎలా చేరాలి, వెనకడుగు వేయాలన్నా ముందడుగులు వేయాలంటున్నావు కదా, ఈ వెనకడుగులు ముందడుగులు కూడా అన్ని తీసివేసి నేనే ఆత్మస్వరూపినే ఉన్నాను అని స్వస్వరూప దర్శనమును చూడగలిగితే ఆత్మను నువ్వు దర్శించినట్లేనయ్యా అని భగవాన్ చాలా స్పష్టంగా మనకు ఆ వెనకడుగులు వేయడం ఏమిటో ఆ రహస్యాన్ని తెలియచేశాడు.